అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రశనాదామభూషిత.
అరుణారుణ కౌసుంభ వస్త్ర భాస్వత్ కటీతటి. ఉదయిస్తున్న సూర్యుని రంగును కుంకుమ పువ్వు రంగును కలిగి మిక్కిలి ఎర్రగా ఉండే వస్త్రముతో ప్రకాశించు కటి ప్రదేశము కలది. ఎరుపు రంగు జ్ఞానోదయానికి, అనురాగానికి, సృష్టికి, జాగ్రత్తావస్థకు, చైతన్యానికి, శక్తికి చిహ్నం. అమ్మవారు మాతృమూర్తి, జ్ఞానస్వరూపిణి, చైతన్య స్వరూపిణి, సృష్టి స్వరూపిణి, శక్తి స్వరూపిణి. కాబట్టి అమ్మవారు ఎరుపు రంగులో వర్ణింపబడుతుంది. రత్నకింకిని కారమ్య రసనాదామ భూషిత. రత్నములతోనూ చిరుగంటలతో అందమైన వడ్డానపు త్రాడుచే అలంకరింపబడినది. నాభికి దిగువ ఉన్న అధోలోకాలకు, నాభికి పైన ఉన్న ఊర్ధ్వలోకాలకు మధ్య సంధిలాగా అమ్మవారి సన్నని నడుము ఉంటుంది. ఈ నడుముకు అత్యంత రమణీయంగా రత్నములతోనూ చిరుగంటలతో ఉండే వడ్డానము అలంకరింపబడి ఉంటుంది.
అరుణారుణ కౌసుంభ వస్త్రభాస్వత్కటీతటీ రత్నకింకిణికారమ్య రశనాదామభూషిత.